Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో PM Kisan 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఇక ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాని రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని అయితే మరొకసారి రైతులకు విజ్ఞప్తి చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది కూటమి ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో 14,000 రూపాయలు అయితే డబ్బులు జమ అవుతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. అవేంటో కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 14,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ప్రస్తుతానికి PM Kisan 19వ విడతగా 2,000 రూపాయలు అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా 14,000 రూపాయలు అయితే విడుదల కానున్నాయి. ఇక కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా 20,000 రూపాయలు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జమ చేస్తానని అయితే తెలిపింది. కాకపోతే ఇంకా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాలేదు. బడ్జెట్ సమావేశం అనేది కూడా జరుగుతుంది కాబట్టి త్వరలోనే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.